ఇక డీటెయిల్స్ లోకి వెళితే లోక్సభ శాసనసభలకు టీడీపీ తరఫున పోటీ చేసే అభ్యర్థుల తొలి జాబితాను పార్టీ అధిష్టానం నేడు విడుదల చేయనుంది. నూట ఇరవైకి పైగా శాసనసభ, పద్నాలుగు వరకు ఎంపీ స్థానాలకు అభ్యర్థులను తొలి జాబితాలో ప్రకటించే అవకాశం ఉంది. గత కొద్ది రోజులుగా టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు ఇదే పనిలో నిమగ్నమయ్యారు. టీడీపీ అధినేత chandrababu naidu అభ్యర్థులను ఖరారు చేసే దిశగా చాలా సీరియస్ గా అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే కొన్ని కొలిక్కి వస్తున్న టీడీపీ టికెట్ల పంచాయతీ. నాలుగు రిజర్వ్డ్ స్థానాలకు పాయకరావుపేట స్థానం బంగారయ్యకు ఖరారయ్యింది. కొవ్వూరు నుండి బరిలోకి దిగనున్న వంగలపూడి అనిత, చింతలపూడి స్థానం కర్ర రాజారావుకు ఇచ్చిన అధిష్టానం తిరువూరు నుండి మంత్రి జవహర్కు సత్తెనపల్లి సీటును కోడెలకే ఇచ్చిన చంద్రబాబు సుముఖత చూపినట్లు సమాచారం అందుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, చెప్పండి, పాలిట్ బ్యూరో అనంతరం చంద్రబాబుకు ఢిల్లీకి వెళ్లడంపై క్లారిటీ రానుందంటారా?
ఆ శ్రీలేఖ, ఏపీ సీఎం చంద్రబాబు ఈ రోజు పోలిట్ బ్యూరో సమావేశాన్ని నిర్వహించనున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఒకవైపు అర్ధరాత్రి వరకు కూడా అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తున్న సీఎం చంద్రబాబు ఈ రోజు ఉదయం పదిన్నర పదకొండు గంటలకల్లా అందుబాటులో ఉన్నటువంటి పోలిట్ బ్యూరో సభ్యులతో సమావేశం అవనున్నారు. ఈ పోలిట్ బ్యూరో సమావేశంలో ఇంకా ఖరారు కాని అభ్యర్థుల ఎంపికకు సంబంధించి లేకపోతే కొన్ని ప్రాంతాల్లో సమస్యాత్మకంగా మారిన అభ్యర్థుల ఎంపిక పైన చర్చించే అవకాశం కనిపిస్తుంది. దీనితో దీంతో పాటుగా యనమల రామకృష్ణుడు నేతృత్వంలో ఉన్నటువంటి మేనిఫెస్టో కమిటీ ఏదైతే మేనిఫెస్టోను తయారు చేసిందో ఆ మేనిఫెస్టోపై కూడా పోలిట్ బ్యూరో చర్చించి పోలిట్ బ్యూరో ఆమోదం తెలపనుంది. ఆమోదం తెలిపిన తర్వాత ఈ రోజు సాయంత్రం దాదాపుగా ఏడున్నర గంటలు కని చెప్తున్నప్పటికీ కూడా ఈ నైట్ ఏదో ఒక టైంలో ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇప్పటి వరకు ఖరారైనటువంటి ఎక్కడ వివాదం లేనటువంటి దాదాపుగా వంద నుంచి నూట పదిహేను మంది అభ్యర్థుల జాబితాను సీఎం చంద్రబాబు విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. అంటే దాదాపుగా జిల్లాల్లో అనేక నియోజకవర్గాలకు సంబంధించి ప్రతి జిల్లాలో కూడా రెండు మూడు నియోజకవర్గాలు మినహాయిస్తే మిగిలిన చోట్ల అన్ని కూడా ఏకగ్రీవంగానే అభ్యర్థులు ఎంపిక జరగడం జరిగింది. ఆ ఆ ప్రక్రియకు సంబంధించి పూర్తయినటువంటి అభ్యర్థుల జాబితాను కూడా ఈ రోజు విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉదయం పదకొండు గంటలకల్లా
మురళి, అయితే మురళి ఎంతో మంది ఆశావాహులు ఉన్నారు టికెట్ల కోసం చూసేవారు.
చెప్
టీడీపీలో సీనియర్ నేతలు అందరినీ సంతృప్తి పరిచే విధంగా ఉంటుందంటారా ఈ లిస్టు?
అంటే దాదాపుగా కూడా సీఎం చంద్రబాబు మొదటి నుంచి కూడా సమీక్షల మీద సమీక్షలు నిర్వహించి సీనియర్ నాయకులకు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఎవరిని కూడా నొప్పించకుండానే సాధ్యమైనంత వరకు వివాదాలు లేకుండా చూసే విధంగానే అభ్యర్థులు ఎంపిక చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా చూస్తే కనుక స్పీకర్ కోడెల శివప్రసాద్ వద్దని, నర్సరావుపేట వద్దని చెప్పేసి ఒక వర్గం పెద్ద ఎత్తున పట్టుబట్టినప్పటికీ కూడా ఆ సీఎం చంద్రబాబు చివరికి ఆ స్థానాన్ని కోడెలకే కేటాయించడం జరిగింది. అదేవిధంగా కొవ్వూరులో మంత్రి జవహర్ కు వ్యతిరేకంగా ఆ చాలా ఎక్కువ మంది సీఎం అని కలిసి ఎట్టి పరిస్థితుల్లో జవహర్ ఇస్తే ఓడిస్తామని చెప్పినప్పటికీ కూడా అక్కడ సీఎం అక్కడ వారిని ఒప్పించలేని పరిస్థితిలో జవహర్ కే స్థానస్థలం తీసుకొచ్చారు. జవహర్ సొంతూరు అయినటువంటి కృష్ణా జిల్లా తిరువూరు నుంచి పోటీ చేయాలని చెప్పి జవహర్ కు తిరువూరు కేటాయించడం జరిగింది. అదేవిధంగా కూడా వంగలపూడి అనితకి సంబంధించి పాయకరావుపేట ప్రజలు ఆమెను వ్యతిరేకిస్తున్నారని తెలిసి అక్కడ ఆమె తీసుకొచ్చి ఆ కొవ్వూరులో నిలబెట్టే ప్రయత్నం చేశారు. అదేవిధంగా కూడా మాజీ మంత్రి పీతల సుజాత చింతలపూడి నుంచి ఆమె స్థానాన్ని కోరుకున్న కర్రి రాజబాబు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి వ్యతిరేకతను ఆ దృష్టిలో పెట్టుకుని ఆ ప్రాంతం నుంచి ఆ సీనియర్ నాయకుని మార్చి మరొక ప్రాంతానికి తీసుకొచ్చి అక్కడ ఆమెను నిలబెట్టడం ద్వారా ఆ ఒక కొత్త సంస్కృతికి చంద్రబాబు తెరలేరని చెప్పొచ్చు. మంత్రి జవహర్ గాని, వంగలపూడి అనిత గాని, లేకపోతే ఆ అలాగే అనేక మంది దత్తికి సంబంధించి ఇలా కొంతమందిని ప్లేస్ మార్చి వాళ్ళ యొక్క అభ్యర్థిత్వానికి బా మద్దతు పలికారని చెప్పాలి. మొత్తం మీద ముఖ్యంగా చూస్తే కనుక సీనియర్ నాయకులందరికీ కూడా వారు వారు కోరుకున్న స్థానాల్లో కానీ లేకపోతే వారు ఎక్కడైతే నెగ్గుతారనే స్థానంలో కానీ వారికి దాదాపుగా కూడా అవకాశాలు ఇవ్వడం జరిగింది. అయితే నిన్న ఒంగోలుకు సంబంధించి దాదాపుగా కూడా సిద్ధ ఒంగోలు పార్లమెంట్ స్థానానికి సిద్ధారాఘవరావు గారు ఖరారైనని చెప్పినప్పటికీ కూడా దాని మీద కూడా ఇంకా కొంత ఇంకా స్పష్టత ఇంకా రావాల్సి ఉంది. మళ్ళా మార్చే ఆలోచనలో సీఎం అన్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం మీద ఇటువంటి అంశాలన్నింటినీ కూడా సీఎం మరొకసారి ఈ రోజు పోలిట్ బ్యూరోలో చర్చించారు. పోలిట్ బ్యూరో సమావేశం అయిన తర్వాత ఢిల్లీ టూర్ కి ఈ రోజు వెళ్ళవలసి ఉంది. ముఖ్యంగా కూడా ఢిల్లీ టూర్ లో ఈ రోజు అక్కడ ఉన్నటువంటి జాతీయ స్థాయి నాయకులతో మాట్లాడి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా రేపు ఏదైతే సుప్రీంకోర్టులో ఆ బ్యాలెట్ ద్వారా అంటే ఈవీఎం ద్వారా కాకుండా బ్యాలెట్ ద్వారా ఎన్నికలు నిర్వహించాలని కోర్టుని ఎవరైతే అప్పీల్ అయ్యారో రేపు సుప్రీంకోర్టులో దానికి సంబంధించిన వాదనలు ఉన్న నేపథ్యంలో కోర్టుకు కూడా సీఎం చంద్రబాబుతో పాటుగా మరికొంతమంది జాతీయ స్థాయి నాయకులు దానిపై కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇక్కడి నుంచి సీఎం ఢిల్లీ వెళ్తే కనుక ఇక్కడ ఇంకా అభ్యర్థుల ఎంపిక కసరత్తు జరగాల్సింది, ఇంకా అభ్యర్థులకు టైం లేదు. అందుకని ఢిల్లీ వెళ్తారా వాయిదా వేసుకుంటారా ఇంకా ఢిల్లీ టూర్ పై అయితే ఇంకా క్లారిటీ రాలేదు. నిన్న చెప్పిన నిన్న సీఎం పేషి ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ రోజు మధ్యాహ్నం ఢిల్లీ వెళ్తారని ఉన్నప్పటికీ కూడా ఇంకా అధికారికంగా ధృవీకరించవలసి ఉంది. మొత్తం మీద ఈ రోజు సీఎం చంద్రబాబు ఒకవైపు అభ్యర్థుల ఎంపికతోటి, మరోవైపు అసమ్మతుల బుజ్జగింపుతోటి, ఆ పోలిట్ బ్యూరో తోటి, అభ్యర్థుల ప్రకటనతోటి చాలా బిజీ బిజీ షెడ్యూల్లోనే ఢిల్లీ వెళ్తారా వెళ్ళరా అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగా కనిపిస్తుంది. మొత్తం మీద ఓవరాల్ గా చూస్తే కనుక ఆ ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలకు సంబంధించి చూస్తే కనుక టీడీపీ అదేవిధంగా కూడా అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి కొంతవరకు ముందుకు సాగితే వైసీపీ ఇంకా అభ్యర్థుల ఎంపికలోనే ఉంది. జనసేన మాత్రం ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించి ఈ రోజు ఆ రాజమండ్రి ఆవిర్భావ సభ ద్వారా ఆ ఎన్నికల ప్రచారానికి పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టనున్నారు. మొత్తం మీద ఏపీలో అయితే ఎన్నికల వాతావరణం కొంచెం వేడెక్కిందని చెప్పవచ్చు శ్రీలేఖ.
మురళి, అయితే నిన్నటి వరకు ఎంతో మంది సీనియర్ నేతలు టీడీపీలోని గంటా శ్రీనివాసరావు గాని, సిద్ధా రాఘవరావు గాని అధిష్టానం ఆదేశించిన స్థానాలకు పోటీ చేయడానికి నిరాకరించినట్లుగా తెలిసింది, వార్తలు వచ్చాయి. ఇప్పుడు వారెవరైనా స్పందించారా? గంటా శ్రీనివాసరావు కూడా స్పందించినట్లుగా తెలుస్తోంది, ఏమన్నారు?
అంటే అధిష్టానం నిర్ణయించిన స్థానాలకు పోటీ చేయటానికి తెలుగు ఆంధ్రప్రదేశ్ లో ఒక విచిత్రమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. పార్లమెంటు స్థానాలకు పోటీ చేసేందుకు ఏ అభ్యర్థి కూడా ఎక్కువ భాగం అభ్యర్థులు ఇష్టం చూపని పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆ గంటా శ్రీనివాసరావు విశాఖపట్నం పార్లమెంటు స్థానం నుంచి, ఒంగోలు నుంచి సిద్ధా రాఘవరావు నుంచి, అలాగే ఆ అంటే గతంలో మంత్రులుగా పనిచేసి ఒక పదేళ్లుగా రాజకీయాల్లో అనుభవం ఉండి ఆ జిల్లా అంతా కూడా పట్టున్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు లేకపోతే ఆ మంత్రులుగా ఉన్నటువంటి నాయకుల్ని పార్లమెంట్లకు అప్గ్రేడ్ చేయాలని సీఎం ప్రతిపాదన చేశారు. అంటే ఆ ప్రతిపాదనలో భాగంగానే గంటా శ్రీనివాసు ఆ విశాఖపట్నం నుంచి పోటీ చేయడానికి అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. అభ్యంతరం వ్యక్తం చేయడంతో టీడీపీ కూడా మళ్ళీ దానిపై పునరాలోచన చేసి ప్రస్తుతానికైతే గంటాను బుజ్జగించి అతన్ని మళ్ళీ అసెంబ్లీకే పంపే ఆలోచనలోకి సిద్ధమయ్యి మళ్ళీ అతను ఏదైతే భీమిలి నుంచి గతంలో నెగ్గి విజయం సాధించున్నారో అదే భీమిలి నుంచి అతనికి మళ్ళా స్థానాన్ని అవకాశం కల్పిస్తూ అతన్ని బుజ్జగించడం జరిగింది. అదేవిధంగా ప్రకాశం జిల్లా చూస్తే కనుక సిద్ధా రాఘవరావు మంత్రిగా ఉన్నారు. అతను కూడా ఒంగోలు పార్లమెంట్ నుంచి పోటీ చేయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి మాగంటి శ్రీనివాసరెడ్డి ఆ పార్టీ మారడంతో ఆ స్థానం నుంచి పోటీ చేయాలని చెప్పినప్పటికీ కూడా ఆయన కూడా అయిష్టత వ్యక్తం చేశారు. అయినప్పటికీ ఆయన రెండు మూడు పర్యాయాలు ఆ సీఎం పిలిచి మాట్లాడి ఆయన ఒప్పించడం జరిగింది. అయితే తాజాగా ఆయన కొంతవరకు అంగీకారం తెలిపినప్పటికీ కూడా ఆ ప్రకాశం జిల్లా ఒంగోలు స్థానం నుంచి అతను కరెక్ట్ కాదనే ఒక అభిప్రాయానికి రావడంతో అతన్ని మార్చాలని ఆలోచన ఉన్నారు. ఆ స్థానానికి వంగవీటి రాధాకృష్ణ పంపితే ఎట్లా ఉంటది అనేది కూడా టీడీపీలో ఒక చర్చ జరుగుతుంది. ఇక మరోవైపు చూస్తే నరసరావుపేట పార్లమెంట్ స్థానం నుంచి కోడెల శివప్రసాద్ పోటీ చేయాలని కోరినప్పటికీ కూడా ఆయన కూడా అయిష్టత వ్యక్తం చేశారు. అంటే దాదాపుగా కూడా తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులుగా ఉండి గత పది పదిహేను ఏళ్ళుగా రాజకీయంలో కీలకంగా ఉన్నటువంటి కొంతమందిని పార్లమెంట్ పంపించాలని సీఎం చంద్రబాబు భావించినప్పటికీ కూడా పార్లమెంట్ స్థానానికి వెళ్లేందుకు ఆ నాయకులంతా కూడా అయిష్టత వ్యక్తం చేయడం, అదేవిధంగా కూడా పార్లమెంట్ స్థానాలకు సంబంధించి అభ్యర్థులు కొంత కొరత కనిపిస్తున్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు ఇంకా పార్లమెంట్ అభ్యర్థుల ఎంపికపై ఇంకా కసరత్తు చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మచిలీపట్నానికి కొనగల నారాయణరావు పేరు ప్రకటించినప్పటికీ కూడా ఆయన కూడా పెద్దగా అనారోగ్య రీత్యా పార్లమెంట్కి వెళ్ళేందుకు విముఖత చూపుతున్నారు. మరోవైపు విజయవాడ కేశినేని నాని పేరు కన్ఫర్మ్ చేయడం జరిగింది. అదేవిధంగా గుంటూరు గల్లా జయదేవ్ పేరు కన్ఫర్మ్ చేసిన ఇటు గోదావరి జిల్లాలో చూస్తే కనుక నర్సాపురానికి ఇప్పటికీ కూడా అభ్యర్థి ఎవరనేది కనీసం లే రేసులో కూడా ఎవరు కనిపించిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఏలూరు కూడా దాదాపుగా అదే పరిస్థితి. మా ఇప్పటివరకు ఎంపీగా ఉన్నటువంటి మాగంటి బాబు పెద్దగా ఆసక్తి కనబరచట్లేదు, అతని స్థానంలో ఎవరు నిలబెట్టాలి అని చూస్తున్నారు. ఇక రాజమండ్రికి సంబంధించి కానీ అమలాపురానికి సంబంధించి కూడా అభ్యర్థులు ఇంకా ఆ కొరతగానే కనిపిస్తుంది. అనకాపల్లిలో ఉన్నటువంటి పార్లమెంట్ స్థానానికి కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా అభ్యర్థి లేదు. ఇలా పార్లమెంట్ స్థానాలకు కీలకమైనటువంటి ప్లేసుల్లో అభ్యర్థులు లేకపోవడంతో వారి స్థానాల్లో సీనియర్స్ పంపించాలని చంద్రబాబు భావించారు. దానికి ఈ నాయకులంతా విముఖత చూపడంతో చంద్రబాబు వెనక్కి తగ్గారని చెప్పవచ్చు.